ఫ్రెండ్స్, రైల్వే స్టేషన్ లో దారుణం, పన్నెండు మందిని దారుణంగా. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అసలు విషయం ఏంటంటే సెంట్రల్ రైల్వే స్టేషన్ లో దారుణం చోటు చేసుకుంది. ప్లాట్ఫామ్ పై నిలుచున్న వారిపై ఓ దుండగుడు విచక్షణారహితంగా కత్తితో దాడి చేశాడు. ఈ ఘటనలో పన్నెండు మందికి గాయాలయ్యాయి. వారిలో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. మరికొంతమందికి స్వల్పంగా గాయాలైనట్లు స్థానిక మీడియా వర్గాలు పేర్కొన్నారు. ఇది అతి పెద్ద ఘటన అని జర్మనీ పోలీసులు ప్రకటించారు. అక్కడ స్థానిక కాలమానం ప్రకారం శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు ఈ ఘటన చోటు చేసుకుంది. తొలుత ఎనిమిది మందికి గాయాలైనట్లు వార్తలు వచ్చాయి. ఆ తర్వాత ఆ సంఖ్య పన్నెండుకు పెరిగినట్లు స్థానిక మీడియా వర్గాలు తెలిపాయి. పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేశారు. దాడి గల కారణాలు తెలియజేయలేదు. దాడి ఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ మేరకు హంబర్గ్ పోలీసులు ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఒక్కరే ఈ దాడిలో పాల్గొన్నట్లు సమాచారం. అంటే ఈ సమాచారం ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, రైల్వే స్టేషన్ లో కానీ బస్ స్టాండ్ లో కానీ పబ్లిక్ మూవ్మెంట్ ఉన్నటువంటి ప్రదేశాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సైకోలు వీర వ్యవహారం చేస్తూ ఉంటారు. ఎవరి మైండ్ లో ఏముంటుందో తెలియదు. తగు జాగ్రత్తలు తీసుకుంటారని ఈ న్యూస్ చేయడం జరిగింది. Thank for watching friends.